తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఉప్పరపల్లి పంచాయతీ ఉప్పరపల్లిలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ శిష్యురాలు భూలక్ష్మి పిరమిడ్ ధ్యాన మందిరాన్ని నిర్మించి పది మందికి ధ్యానంపై అవగాహన కల్పించడానికి హైదరాబాద్ కు చెందిన మిట్టా మనోహర్ గురూజీ ఆధ్వర్యంలో శనివారం యోగాసనాలు ధ్యానంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ వైస్ ఎంపీపీ తలారి బాలశంకర్ విచ్చేసి వారికి ధ్యానంపై సూచనలు తెలియజేశారు. స్థానిక పరిసరాల్లోని ప్రజలు మానసిక ఒత్తిడిని జయించాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా ఈ పిరమిడ్ ధ్యాన మందిరంలో పాల్గొని యోగాసనాలు ధ్యానం చేసి నివారించుకోవచ్చునని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భూలక్ష్మి, సుశీల, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
భూలక్ష్మి నా పేరు సార్. ఉప్పరపల్లి పాకాల మండలము, ఉప్పరపల్లిలో పిరమిడ్ ధ్యాన మందిరం, ఈశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం నిర్మిస్తున్నాం సార్. గురువుగారి ఆదేశంలో మా వంతు మేము కృషి చేస్తున్నాం సార్. పది మందికి సేవ చేయాలనేసి చేస్తా ఉన్నాము సార్ నా వంతు నేను.
అందరికీ నమస్కారము. నా పేరు తలారి బాలశంకర్. ఇక్కడ భూలక్ష్మి ఉప్పరపల్లి పంచాయతీలో పాకాల మండలము. ఈ అమ్మ సొంత నిధులతో భిక్షాటన చేసి ఆ మన పత్రిజీ గారి ప్రేరేపణతో పిరమిడ్ కట్టించాలని చెప్పని, పది మంది వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకోవాలని మంచి అభిప్రాయంతో బీదరాలు పాపం ఎంతో కష్టపడి సమకూర్చి ఎక్కడెక్కడో తిరిగి ఈ పిరమిడ్ని నిర్మించింది. కాన పాకాల మండలంలో నున్న జన ప్రజలు ఈ సద్వి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ధ్యాన మందిరంకి వచ్చి ధ్యానం చేసుకొని రక్షణగా బాగుంటారని కోరుకుంటున్నాను.